కేసీఆర్ ప్రభుత్వం ఎట్లుండే అంటారు?
కేసీఆర్ ప్రభుత్వం అయితే వందకు వంద మంచిగా ఉంది. ఎందుకంటే ఊరు ఊర్లలో బాగుపడ్డాయి చాలా మటుకు. ఊర్లలో చూస్తే ఇంతకుముందు నల్లలు లేకుండా, వాటర్ లేకుండే, ఇప్పుడు వాటర్ అనేది వచ్చేసింది ఇంతకుముందు. ఇప్పుడైతే కొద్దిగా మళ్ళీ ఇబ్బంది ఫస్ట్గా వస్తుంది. ఇంతకుముందు రోడ్లు లేకుండే ఊర్లకి, ఎందుకంటే నాది మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ దాసరపల్లి విలేజ్, మా ఊరికి అసలు దామ రోడ్ అనేది లేదు. అలాంటిది కేసీఆర్ ప్రభుత్వం వచ్చినాక దామ రోడ్ వచ్చింది. ఊర్లో టెంపుల్స్ మంచిగా అయినవి, అండ్ మన స్కూల్స్ మంచిగా అయినవి, అండ్ వాటర్ స్పెషలిస్ట్ మంచిగా అయింది. సో ఇట్లా చిన్న చిన్న చాలా కార్యక్రమాలు బాగానే చేశాడు. కానీ నచ్చింది కేసీఆర్ ప్రభుత్వంలో. ఎందుకంటే స్టూడెంట్కి కొద్దిగా జాబ్ పర్పస్ అంటే కొద్దిగా ఇబ్బంది, ఎందుకంటే ఇంతమందికి గవర్నమెంట్ జాబ్ ఇవ్వడం అంటే కష్టము ఇప్పుడున్న గవర్నమెంట్ సోర్స్ ప్రకారము. సో ప్రైవేట్గా అయితే చాలా ఎదిగింది. అండ్ హైదరాబాద్లో చూసుకుంటే IT hub ఇట్లా వచ్చింది కేటీఆర్ నుంచి. సో అది ఇట్లా చాలా డెవలప్మెంట్ అయింది. అది వచ్చినాక చాలామంది బయటకి విదేశాలకు వెళ్ళకుండా ఇక్కడనే డ్యూటీలు చేసుకోవడం జరుగుతుంది. అంటే దీన్ని బట్టి చూస్తే హండ్రెడ్ పర్సెంట్ ఇంప్రూవ్ అయింది అప్పటికి ఇప్పటికి. ఇంకా ఇంప్రూవ్ అవుతుండే, కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల ఓడిపోవడం జరిగింది. చెప్పలేం, మళ్ళీ రావచ్చు.
కేసీఆర్ ప్రభుత్వం ఎట్లుండే అంటాం?
ఆ?
కేసీఆర్ ప్రభుత్వం
కేసీఆర్ ప్రభుత్వం బాగానే ఉండే కానీ ఈయన ప్రభుత్వం వచ్చి అన్నిటికీ లోటే అవుతున్నది.
ఏమైంది?
ఏ దేనికైనా లైట్ బిల్లు కన్నా లైట్ రెండు రెండు గంటలు పొద్దున్న గంట సాయంత్రం పోతుంది, కరెంటు పోతుంది.
కరెంటు పోతుందా? పోవట్లేదు అంటున్నారు కదా,
కాంప్లెక్స్లో పోతుంది. మా కాంప్లెక్స్లో పొద్దున్న రెండు పదిహేను నిమిషాలు లేదు,
అంతకుముందు పోతుండేనా మరి బీఆర్ఎస్ ప్రభుత్వం?
లే ఒక్క నిమిషం పోకపోతుండే.
ఒక్క నిమిషం కూడా పోరు.